ప్రభువైన యేసుక్రీస్తు నామంలో కల్వరి గ్రేస్ ప్రార్థనా మందిరము తరపున ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక వందనాలు తెలియచేస్తున్నాను. అందరూ బాగున్నారా? ఈరోజు ఉదయకాలపు దేవుని మాట అపోస్తులైన పౌలు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 9వ అధ్యాయము 22వ వచనం. ఏ విధము చేతనైనను కొందరిని రక్షింపవలెనని అందరికీ అన్ని విధముల వాడునై ఉన్నాను. తూర్పుగోదావరి జిల్లాలో ఒక చోట దైవజనుడు వాక్య పరిచర్య చేసి విశ్రాంతి తీసుకుంటున్న సమయంలో ఆ మీటింగ్స్ పెట్టించుకున్న సేవకుడు ఆ దైవజనుడి దగ్గరకు వెళ్ళి, అయ్యా, ఒక సహోదరి నిన్ను కలవాలని వచ్చింది, రమ్మంటారా అని అన్నప్పుడు ఆ దైవజనుడు రమ్మని చెప్పగా ఆ స్త్రీ లోపలికి వెళ్తుంది. ఆ స్త్రీని దైవజనుడు చూసినప్పుడు ఆ స్త్రీ రోడ్డు మీద అడుక్కునే మనిషిలా ఉంది. ఆమె చేతిలో ఉన్న సంచి మురికి పట్టి మసిపట్టి ఉంది, చాలా అసహ్యంగా ఉంది. అంతేకాకుండా ఆమె చీర చిరిగిపోయి ఉంది. ఆమె దగ్గర వాసన కూడా వస్తుంటే ఆ దైవజనుడు ఆమెతో, ఎవరివమ్మా నీవు, ఏమైంది నీకు, ఎందుకు నన్ను కలవాలనుకున్నావు చెప్పు అని అనగానే ఆమె, అయ్యా, నా పేరు సాహు, నేను ఒరియా స్త్రీని, పని కొరకు పొట్ట కూటి కొరకు నేను నా ప్రాంతాన్ని విడిచి ఈ ప్రాంతానికి వచ్చాను. ఇక్కడ ఉన్న ఈ దైవజనుడు చెప్పిన వాక్యాన్ని విని మారు మనసు పొంది రక్షించబడి బాప్తిస్మం తీసుకున్నాను. మీరు చాలా సంవత్సరాలుగా మా సంఘానికి వస్తున్నారు, మేము వాక్యం విని మేలు పొందుతున్నాము అని అనగానే ఆ దైవజనుడు, చాలా సంతోషమమ్మా, మీరు నాతో ఏం మాట్లాడాలనుకున్నారు అని అనగానే ఆమె, అయ్యా, మా ప్రాంతంను విడిచి నేను ఇక్కడకు వచ్చి రక్షించబడ్డాను, కానీ మా ఊరు పుత్తంగిలో యేసు ప్రభు మాటలు ఒక్కసారి కూడా ఎవరూ వినలేదు. యేసు ప్రభువు నిజమైన దేవుడు, మనుషులందరి పాపాల కొరకు యేసుక్రీస్తు చనిపోయాడు అన్న మాటలు వినే అవకాశమే మా ఊరిలో లేదు. ఎందుకంటే క్రైస్తవులు ఎవరినీ వారు రానియరు. అక్కడ ఒక్క చర్చి లేదు, ఒక్క క్రైస్తవుడు లేడు. కాబట్టి నాకు ఒక భారం ఉందయ్యా, ఏ విధము చేతనైనను మా ఊరిలో ఉన్న వారిని రక్షించాలి. కాబట్టి మీరు మా ఊరిలో మీటింగ్స్ పెట్టాలయ్యా, అక్కడ సిలువ సువార్త ప్రకటించాలయ్యా, 3 రోజులు అక్కడ మీటింగ్స్ పెట్టండి అయ్యా, అందుకే నేను నీ దగ్గరికి వచ్చాను అని ఆ స్త్రీ అనగానే ఆ దైవజనుడు, అమ్మా, అక్కడ ఒక క్రైస్తవుడు లేడంటున్నావు, మనం మీటింగ్స్ పెడితే ఎవరు వస్తారమ్మా అని అనగానే ఆ స్త్రీ, అయ్యా, నేను నా పని వదిలి మీటింగ్స్ పెట్టే 10 రోజుల ముందే మా ప్రాంతానికి వెళ్ళి అందరికీ చెప్పి బతిమిలాడి అందరినీ మీటింగ్స్కి నడిపిస్తానయ్యా, కానీ మీరు మీటింగ్స్ తప్పకుండా పెట్టాలయ్యా, యేసయ్య గురించి మీరు చెప్పాలయ్యా అని అనగానే ఆ దైవజనుడు, అమ్మా, జనాలను నీవు నడిపించిన ఆ మీటింగ్స్కి ఖర్చులు ఉంటాయమ్మా, స్టేజి వేయాలి, లైటింగ్స్, సౌండ్ సిస్టమ్ అంతా చాలా ఖర్చు అయిద్దమ్మా అని అనగానే ఆ స్త్రీ, పైసల గురించి ఆలోచించొద్దు బాబు అని తన చేతిలో ఉన్న ఆ మురికి సంచిలో నుంచి కొంత డబ్బు తీసి, అయ్యా మీటింగ్స్కి అని నేను ముందే డబ్బును సిద్ధపరచుకున్నానయ్యా, మొత్తం 83,000 ఉన్నాయనుకుంటా, నీవు మళ్ళా లెక్క వేసి నీ దగ్గర ఇవి ఉంచయ్యా, ఇది అక్టోబర్ నెల కదయ్యా, ఆ మీటింగ్స్ సమయానికి 1,00,000 దాటేలా చేస్తానయ్యా అని ఆ స్త్రీ దైవజనుడితో అనగానే దైవజనుడు తన కళ్ళల్లో కారుతున్న కన్నీరు ఆమెకు కనబడకుండా తుడుచుకుంటూ, అమ్మా ఈ డబ్బు నాకు ఇవ్వవద్దు, అవి మీ సంఘ కాపరికి ఇచ్చి మీటింగ్స్కి మీరు సిద్ధపడి నన్ను పిలవండి, నేను వచ్చి మీ ప్రాంతంలో వాక్యం చెబుతాను అని ఆమెను పంపిస్తాడు. కొద్ది రోజుల తర్వాత ఆ స్త్రీ మిగతా డబ్బును కూడా జమ చేసి మొత్తం 1,00,000 రూపాయలు తన దైవజనుడికి ఇచ్చి ఒక పెద్ద బస్సు మాట్లాడి తన సంఘస్థులందరినీ తీసుకుని తన ప్రాంతమైన పుత్తంగికి వెళ్ళి ఇంటింటికి వెళ్ళి 3 రోజులు ఇక్కడ మీటింగ్స్ ఉంటాయి అని చెప్పి మొదటి రోజు మీటింగ్ ప్రారంభించినప్పుడు కొందరు మీటింగ్కి ఇబ్బంది కలిగించినప్పుడు ఆ స్త్రీ భయపడకుండా సేవకుడితో, అయ్యా 2-3 రోజులు ఊరి బయట కళ్ళంలో మీటింగ్స్ పెడదాం అని చెప్పి మరలా ఇంటింటికి వెళ్ళి ఊర్లో మీటింగ్ పెట్టడం లేదు, ఊరి బయట పెడుతున్నాం, మీరు ఇప్పటి నుంచి ఎవ్వరూ ఏ ఇంట్లో పొయ్యి ముట్టించవద్దు, అక్కడే 3 పూట్లు మీకు భోజనాలు ఏర్పాటు చేస్తాను అని చెప్పి ఆ ప్రాంతంలో దేవునికి మహిమకరంగా 3 రోజులు సభలు జరుగుతాయి. 10 రోజుల తర్వాత ఆ ఒరియా ప్రాంతానికి చెందిన ఒక మెడికల్ డాక్టర్ దైవజనుడి దగ్గరికి వెళ్ళి, అయ్యా మీ వాక్యం విన్నాక నా మనసు మారింది, యేసుక్రీస్తు లోకరక్షకుడు అని అంగీకరిస్తున్నాను, నేను ఆ యేసుని నమ్మాను, కాబట్టి మా ఇంట్లో ప్రతి ఆదివారం ప్రార్థన పెట్టండి అని చెప్పగా ఆ ఇంట్లో ప్రతి ఆదివారం ప్రార్థన జరిగిస్తూ ఉంటారు. సాహు అనే స్త్రీ తన ప్రాంతంలో ఒక ఇంట్లో ప్రార్థన జరిపిస్తూ ఉన్నారు అని తెలుసుకుని సంతోషపడి మరలా దైవజనుడి దగ్గరికి వెళ్ళి, అయ్యా నాకు 23 సెంట్లు భూమి ఉంది, అక్కడ ఒక మందిరం ఏర్పాటు చేస్తావా అని అడిగినప్పుడు ఆ దైవజనుడు ఆమెతో, అమ్మా ఇంతకీ నువ్వు ఏం పని చేస్తావు అని అడిగితే ఆమె దైవజనుడితో, అయ్యా ఉదయం 5 గంటల నుండి 10 గంటల లోపు 5 ఇళ్లల్లో పాచి పని చేస్తాను. వారు సద్ది అన్నము మిగిలిన కూరలు ఇస్తారు, అవి ఇంటికి తీసుకుని వెళ్ళి నేను, నా భర్త, నా కూతురు తింటాము. మా తిండికి ఏమీ ఖర్చు లేదు, వచ్చిన డబ్బంతా మా ఊరిలో సేవ జరగడానికే అని అనగానే ఆ సేవకుడి కళ్ళల్లో కన్నీరు ఆగలేదు. ప్రియ దేవుని బిడ్డలారా, 5 ఇళ్లల్లో పాచి పని చేసే స్త్రీకి ఆత్మల భారం ఉంది కాబట్టి తనకున్న సమస్తాన్ని ఇచ్చి తన ప్రాంతంలో సువార్త ప్రబలమైపోవాలి అనే ఆరాటం కలిగి ఆ ప్రాంతానికి సువార్తను అందించి వారిని రక్షణలోనికి నడిపించింది. మరి మన వలన సత్యం ప్రబలమైపోవాలి అంటే ఆ స్త్రీల ఆత్మల భారం కలిగి ఉన్నామా?
అర్తహషస్త రాజు దగ్గర ద్రాక్షరసపు గిన్నె అందించువాడైన నెహెమ్యా తన ప్రాంతమైన యెరూషలేము యొక్క ప్రాకారాలు పడద్రోయబడ్డాయి, దాని గుమ్మములు అగ్నిచేత కాల్చబడ్డాయి, ఆయన పితరులు సమాధులుండు పట్టణం పాడైపోయింది అన్న వార్త విని రాజు దగ్గరికి వెళ్ళి, నా పితరుల సమాధులుండు నా పట్టణము తిరిగి కట్టునట్లుగా నన్ను పంపుడని వేడుకొని కట్టడానికి సంబంధించినవి రాజును అడిగి తీసుకొని పాడైన పట్టణమును మరలా తిరిగి కట్టడం జరిగింది. ప్రియ సహోదరి సహోదరుడా, ఆత్మల భారం కలిగిన ఆ స్త్రీ పాడైపోతున్న ప్రజల్ని చూచి ఏ విధము చేతనైనను కొందరిని అయినా రక్షించాలి అని అనుకున్నది, ప్రయాసపడింది. తను చేసిన ఆ త్యాగం వలన కొందరినైనా రక్షించగలిగింది. అదే ఆత్మల భారం కలిగిన నెహెమ్యా పాడైపోయిన పట్టణాన్ని తిరిగి ఎంతో ప్రయాసతో మరలా కట్టగలిగాడు. మరి మన ముందు, మన ఇంట్లో, మన గ్రామంలో, మన రాష్ట్రంలో, మన దేశంలో ఎంతోమంది పాడైపోతున్నారు. మరి మనం కూడా ఆత్మల భారం కలిగి ఏ విధము చేతనైనాను కొందరిని అయినా రక్షించాలి అని తీర్మానం చేసుకుని ఈ కడవరి దినాల్లో ఆత్మల భారం కలిగి ముందుకు సాగుదాం. అనేకులను దేవుని వైపుకు నడిపిద్దాం. అట్టి కృప దేవుడు మీకు, మీ కుటుంబాలకు దయచేయును గాక. Amen. God bless you all.